ఇక నుండి ఇక నుండి ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో నార్మల్గా మనం ప్రతి చిన్నదానికి కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకుంటాం కదా. ఇక నుండి అట్లా కాకుండా మన దగ్గర ఉన్న ల్యాప్టాప్లో కానీ మొబైల్లోనే కానీ ఇవన్నీ చేంజెస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఇది ఉండేది, బట్ ఇంత ఫ్లెక్సిబుల్గా అయితే ఉండకపోయేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్కి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేశాక welcome పైన క్లిక్ చేసి మీ యొక్క లాంగ్వేజ్ని చూస్ చేసుకోండి. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు. సో then మీకు ఇక్కడ మై ఆధార్ అనేది కనిపిస్తుంది కదా. మై ఆధార్ అనే దానిపైన కం కంప్లీట్గా కనిపించిన తర్వాత keep your Aadhaar details up to date, Aadhaar services అని ఇట్లా వస్తుంది. సో ఇక్కడ గో అనే ఆప్షన్ ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. మీరు ఏదైనా సెర్చ్ చేయాలి అనుకుంటే అక్కడ మీరు సెర్చ్ చేయొచ్చు. ఫస్ట్ మీరు మీ యొక్క ఆధార్ని లాగిన్ చేసుకోవాలన్నమాట. సో ఆధార్ లాగిన్ దగ్గర ఆధార్ అప్డేట్ అని కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ కానీ ఏదైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. కొన్నింటికి గెస్ట్ సిగ్నేచర్ అడుగుతుంది, కొన్నింటికి అయితే అడగదన్నమాట. సో ఇక్కడ మై ఆధార్ పైన క్లిక్ చేసిన తర్వాత Aadhaar login, check Aadhaar status or download Aadhaar status, verify Aadhaar number, ఇట్లా చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. జస్ట్ దీనిపైన హోవర్ చేయండి. హోవర్ చేసి మీకు ఏది కావాలంటే దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. వెరిఫై ఆధార్ నెంబర్ అని కనిపిస్తే దానిపైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినాక ఇది ఎన్ఎస్పి స్కాలర్షిప్కి అప్లై చేసుకున్న స్టూడెంట్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీరు మీ యొక్క లాగిన్ చేసుకోవాలనుకుంటే మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఇందాక చెప్పినట్టు ఓటీపీ కూడా ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మీకు బ్యాంక్ ఏది సీడ్ అయ్యిందా అనేది మీరు చెక్ చేసుకోండి. ఓకే, కింద ఆప్షన్ ఉంటుంది బ్యాంక్ సీడింగ్ది. సో ఇది లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది, నేను అది కూడా చూపిస్తాను. సో ఇందాక చెప్పాను కదా, అక్కడ కనిపించిన తర్వాత లాగిన్ చేశాక మీకు ఈ విధంగా కనిపిస్తుంది. Aadhaar address update, download your Aadhaar, Aadhaar P V C, document update, bank seeding అనేసి. సో ఇక్కడ బ్యాంక్ సీడింగ్ పైన క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ మీ ఆధార్ కార్డ్ నెంబర్ తోటి లింకప్ అయ్యి ఉంది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, సో ఇట్లా చేయడం వల్ల చాలా బెనిఫిట్. మీకు స్కాలర్షిప్ రిలేటెడ్ ఎందులో అమౌంట్ పడుతుంది, ఓకే, దానికి ఏ రిలేటెడ్ డాక్యుమెంట్ అటాచ్ ఉంది అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. This this is very very important for N S P students, please check it.